Hi hello friends, welcome to మన ఛానల్. నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను కేరళలోని కాసర్గోడ్ జిల్లా అనే ఏరియాలో ఉన్నాను. ఇక్కడ ఒక ఫారెస్ట్లో నుండి తేనె అనేది సేకరిస్తున్నారనమాట. ఫ్రెండ్స్, తేనె ఏ విధంగా ఫారెస్ట్ నుంచి తీస్తున్నారు అనేది నేను ఈ వీడియోలో బాగా క్లియర్గా చెప్తాను. సో ఫస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, తేనె అనేది రెండు రకాలు ఉంటుందన్నమాట. అది ఒకటి ఏంటంటే ఇంటి దగ్గర బాక్సులు పెట్టి కలెక్ట్ చేస్తుంటారు. రెండోది ఏంటంటే ఫారెస్ట్లో బాక్సులు పెట్టి తేనె అనేది కలెక్ట్ చేస్తుంటారు ఫ్రెండ్స్. ఈ ఫారెస్ట్లో బాక్సులు పెట్టి చేసే తేనె చాలా చాలా శుద్ధమైన తేనె అన్నమాట. సో చాలా శుద్ధమైన నాటు తేనె కూడా అంటారన్నమాట ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ప్యూర్ తేనె అన్నమాట. ఇది ఫారెస్ట్లో నుంచి తీయబడుతుంది అనమాట. చూడండి, చుట్టుపక్కల చూడండి, లొకేషన్లో చూడండి. సో పెద్ద పెద్ద చెట్లు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, తేనె ఏ విధంగా ఉందో చూడండి, తేనె ఈగలు కానీ. సో ఈ విధంగా తేనె అనేది తీస్తారనమాట. తను ప్రెస్ చేస్తున్నారు, అదేంటంటే హెయిర్ వస్తుందన్నమాట ఫ్రెండ్స్. అంటే దాని లోపల నుండి పొగ గాలి వస్తుందన్నమాట. సో అది రావడం వల్ల ఈ తేనె అనేది, తేనె ఈగ అనేది మనల్ని ఏం చేయకుండా ఉంటుంది. వావ్, చూడండి ఫ్రెండ్స్, సూపర్ కదా, సూపర్ కదా. So wow wow beautiful. So ఈ విధంగా ఫారెస్ట్లో నుండి తేనె అనేది తీస్తారన్నమాట. చూడండి, తేనె ఏ విధంగా ఇప్పుడు బాక్స్లో నుంచి తీస్తారనేది ఈ వీడియోలో మీకు నేను బాగా క్లియర్గా చూపిస్తా చూడండి. సో ఫ్రెండ్స్, తేనె అనేది ఈ విధంగా తీస్తారన్నమాట చూడండి. సో అది చూస్తున్నారా, అది మొత్తం తేనె అన్నమాట. ఈగలు, తేనె ఈగలు మనల్ని ఏం చేయవన్నమాట ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఇదిలిచ్చేసి తేనె బాక్స్లో నుంచి ఆ స్టాండ్ అనేది తీస్తారన్నమాట చూడండి. సో ఇంకోటి నేను చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, ఈ తేనె ఈ బాక్స్లో నుంచి ఏ విధంగా కలెక్ట్ చేస్తారు, ఏ విధంగా తీస్తారు అనేది నేను ఈ వీడియోలో బాగా క్లియర్గా మీకు చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, తేనెనైతే బాగా కిందకి కారిపోతుంది. నాకైతే అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. సో చూడండి ఏ విధంగా ఉంటుంది, శుద్ధమైన ప్యూర్ తేనె అంటారు కేరళలో. చూడండి ఫ్రెండ్స్, సో కేరళలో చాలా చాలా ఫేమస్ కూడా ఈ తేనె అనేది. చూడండి ఫ్రెండ్స్, అంటే ఫారెస్ట్లో నుండి చాలా చాలా ప్యూర్ శుద్ధమైన తేనె అనేది ఈ విధంగా తీస్తారన్నమాట ఫ్రెండ్స్. సో ఈ తేనె ఏ విధంగా మనం తీస్తారు అనేది చూపిస్తా చూడండి, ఓకేనా? ఫ్రెండ్స్, మీకు ఎదురుగా ఒక పాత్ర కనిపిస్తుంది కదా, సో అదేంటంటే ఒక చిన్న మిషన్ అన్నమాట. సో ఈ బాక్స్ అనేది ఇక్కడ ఉంది కదా, ఈ స్టాండ్ అనేది దాంట్లో పెట్టి ఇలా గిర్రని తిప్పుతారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా తేనె అన్నమాట.
ఓకేనా? చూస్తున్నారా? చాలా ప్యూర్ శుద్ధమైన తేనె అన్నమాట, ఫారెస్ట్ తేనె. సో ఈ స్టాండ్ నుండి తేనె అనేది ఏ విధంగా తీస్తారని చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కత్తి తీసుకొని దానిపైన ఉన్న పొర, వైట్ పొర ఏ విధంగా ఉంటుందో దాన్ని రిమూవ్ చేస్తారన్నమాట. సో దాన్ని ఈ విధంగా కత్తి తీసుకుని ఈ విధంగా తీయేస్తారన్నమాట ఫ్రెండ్స్. చూస్తున్నారా? ఒక కత్తితో ఈ విధంగా, వావ్ వావ్, తేనె అనేది పైన ఉన్న పొరని ఈ విధంగా తీసేసి సో దాంట్లో పెడతారనమాట. మొత్తం 4 పీసెస్ దాంట్లో పెడతారనమాట ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా పైన ఉన్న పొరని ఈ విధంగా తీయేస్తారు. వావ్, నేను తింటున్నాను చూడండి. వావ్, బ్యూటిఫుల్ కదా, సూపర్ ఫ్రెండ్స్, ఎక్సలెంట్. అబ్బా ఎలా ఉంది ఫ్రెండ్స్, తింటుంటూనే యాక్చువల్గా దీన్ని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. ఇలాంటి తేనె చిక్కడం అనేది కూడా చాలా రేర్ ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, పైన ఉన్న పొరని, వైట్ పొర ఈ విధంగా కత్తితో రిమూవ్ చేసి దాన్ని అంటే ఆ పాత్ర మిషన్ ద్వారా నుంచి తేనె అనేది సేకరిస్తారనమాట. ఆ తేనె ఏ విధంగా సేకరిస్తారు అనేది నేను చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో తీస్తుండగానే చాలా చాలా తేనె నేను తినేసాను అన్నమాట ఫ్రెండ్స్. చూడండి, వావ్, చూస్తుంటేనే సగం నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. అలాంటిది తినకుండా ఉంటామా మనం? సో చాలా శుద్ధమైన నాటు తేనె చిక్కుతుంటే ఎలా వదులుతాము ఫ్రెండ్స్? సో చూడండి, ఇలాంటి తేనె తీసుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి ఫ్రెండ్స్. వావ్, చూడండి, చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అన్నమాట. సో ఫ్రెండ్స్, సో ఈ తేనె ఒక తీసుకోవడం వల్ల మనకి చాలా చాలా లాభాలు ఉన్నాయి. అలాంటి తేనె తీసుకోవడం లాభాలు ఏందనేది నెక్స్ట్ వీడియోలో మీకు నేను క్లియర్గా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే ఈ తేనె ఏ విధంగా తీస్తారు అనేది ఇప్పుడైతే మీకు నేను క్లియర్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే ఆ బాక్స్లో అయితే 4 పీసెస్ అంటే 4 స్టాండ్లు అయితే పెట్టేశారు, చూశారు కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ విధంగా తిప్పుతారన్నమాట ఫ్రెండ్స్. ఈ విధంగా తిప్పడం వల్ల ఆ తేనె అనేది మొత్తం ఆ పాత్ర అడుగు భాగానికి వచ్చేస్తుంది అన్నమాట. నేను చూపిస్తా చూడండి ఏ విధంగా వస్తుందో. సో ఈ విధంగా ఒకసారి, ఈ విధంగా ఒకసారి తిప్పుతారన్నమాట ఫ్రెండ్స్. ఇలా రౌండ్గా తిప్పడం వల్ల దానికి ఉన్న తేనె మొత్తం చూడండి, మొత్తం రిమూవ్ వచ్చేస్తుందంట, ఏం ఉండదు చూడండి ఫ్రెండ్స్. అంటే చాలా ఉబ్బుకొని ఉన్న తేనె చూడండి ఏ విధంగా వచ్చిందో ఫ్రెండ్స్. ఇలాంటి శుద్ధమైన కేరళ నాటు తేనె ఎవరికైనా కావాలంటే కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ తేనె ఎర్లీ మార్నింగ్ పొరగడుపున తీసుకోవడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్ అనేది నెక్స్ట్ వీడియోలో మీకు నేను చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా? మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.